హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? అయితే ఈ వీడియోలో ఇది ఇదిగోండి ఈ మోడల్ అయితే ఈ బుట్ట చేతులు ఎలా స్టిచ్చింగ్ చేయాలో సింపుల్గా అయితే ఈ వీడియోలో చెప్తాను, చూపిస్తానండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పీస్ కాదండి, ఇది శారీ క్లాత్. ఈ ఈ క్లాత్ని నేను ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఇది ఇవన్నీ టేప్తో అయితే నేను మెజర్మెంట్స్ అయితే పెట్టలేదు, అంచనాగా తీసేసుకున్నాను. అందుకని నేను టేప్తో ఏదైతే మెజర్మెంట్స్ పెట్టడం అయితే మర్చిపోయాను. ఇవి అయితే అంచనాగా చెప్తున్నాను. నేను కూడా క్లాత్ ఉన్నదాన్ని బట్టి నేనైతే స్టిచ్చింగ్ చేశానండి. ఇది ఇంత తీసుకోవాలి అంత తీసుకోవాలని అయితే నేను తీసుకోలేదు. క్లాత్ని తీసుకొని ఇది శారీలో క్లాత్ తీసుకున్నాను. పింక్ కలర్ వచ్చి శారీలో పన్నా ఉంటుంది కదా మనకి, సిక్స్ ఇంచెస్ అయితే సెవెన్ ఇంచెస్ ఉండొచ్చు, సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుంది వెడల్పు. అదైతే తీసుకొని ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. ఆ బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ని ఇలా మిగిలిన క్లాత్ని తీసుకొని సైడ్కి ఇలా వేసాను. అటు ఒక సెవెన్ ఇంచెస్ వెడల్పు, ఇటు సెవెన్ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఇట్లా వేసేసి ఈ అటాచ్ చేసేసాను. చూసారుగా, ఇంత మనకి అంచనాగా హ్యాండ్కి బుట్టకి అంటే ఫ్రిల్స్కి సరిపడా ఉండేటట్టుగా చూసుకొని తీసుకున్నాను. అంటే సరిపడా కూడా కాదండి, ఇది ఎంత వస్తే అంతే తీసుకొని నేనైతే ఈ ఫ్రిల్స్ పెట్టాను. ఈ ఫ్రిల్స్ కూడా నేను మెజర్మెంట్ ఏం పెట్టలేదు, ఇలా ఒక అంగుళం ఉండేటట్టుగా చూసి ఇదిగోండి ఈ విధంగా మనం అటాచ్ చేసిన తర్వాత మిడిల్లోకి కత్తిరితో కటింగ్ పెట్టేసేసి ఈ విధంగా అయితే ఇలా మనం ఫోల్డ్ చేసుకుంటూ ఈ మిడిల్లో ఘాటు దగ్గర కత్తిరితో కటింగ్ పెట్టాను కదా, అక్కడికి ఇలా ఒక ఫైవ్ ఫ్రిల్స్ అయితే పెట్టేశానండి. చూడండి, ఇదిగోండి ఇట్లా ఈ విధంగా అయితే ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసేయాలి, కుచ్చు పెట్టుకోవాలి. అది కూడా సేమ్ ఒక మీ ఒకదాని మీద ఒకటి దగ్గరికి వచ్చేలాగా పెట్టేసేయాలండి. ఇలా ఇటువైపు కూడా సేమ్ అదే విధంగా అయితే ఇలా వన్ ఇంచే వన్ ఇంచే ఫోల్డ్ చేశానండి. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసేసి ఇక్కడ బ్లూ క్లా బ్లూ కలర్ ఉంది కదా క్లాత్, ఈ క్లాత్ని పైకి వచ్చేలాగా ఈ స్టిచ్చింగ్ కూడా అది ఫ్రిల్స్ లాగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా నీట్గా అయితే మనం ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసేయాలి, కుచ్చు పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇలా ఈ సైడ్ కూడా సేమ్ అదే విధంగా అయితే, కాకపోతే ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఒకదాని పక్కన ఒకటి ఫ్రిల్స్ అయితే పెట్టాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అయితే ఇలా అయితే కుచ్చు పెట్టేసుకోవాలి.
ఈ చివరి వరకు సమానంగా వచ్చేటట్టుగా చూసి ఇటువైపు పెట్టిన ఈ మో ఫ్రీ కుచ్చు ఉంటుంది కదా, ఆ కుచ్చు ఆ లైన్ వచ్చేలాగా మనం ఇలా అయితే ఒక దాని పక్కన ఒకటి వచ్చేటట్టుగా అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ పక్కన స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపు మిడిల్లోకి వచ్చేసరికి మళ్ళీ విడిచిపెట్టి ఒక్క ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అట్లా వదిలేసి అక్కడ నుండి కూడా మళ్ళీ ఆపోజిట్లో దానికి ఆపోజిట్గా మనం మళ్ళీ ఇటు పక్కన కూడా పెట్టేసేయాలి. ఈ విధంగా చూసారుగా, ఇలా చాలా సింపుల్ అండి, కష్టమేమి కాదు. యాక్చువల్గా ఇది బ్లూ కలర్ క్లాతే పెట్టేసేద్దాం అనుకున్నాను, సరిపోలేదండి. సరిపోకపోయేసరికి నేను శారీలో క్లాత్ పింక్ తీసుకున్నాను. ఈ విధంగా అయితే అటాచ్ చేసి పెట్టేశాను. ఇప్పుడు చూసారుగా, ఇదండి బ్లౌజ్కి శారీకి బోర్డర్ అయితే ఇది వచ్చింది. బోర్డర్ అయితే నేనేం చేశానంటే ఈ చిన్న బోర్డర్ ఉంది కదా, గోల్డ్ బోర్డరు, అది తీసుకున్నాను. ఈ పైన ఉన్న డిజైన్ తీసుకోకుండా ఈ చిన్న బోర్డర్ని అయితే తీసుకున్నాను. ఇది మొత్తం పెట్టినా కూడా అంత లుక్ ఉండదనమాట. మనం ఈ విధంగా ఇలా కొంచెం అన్నీ మనమే సెలెక్ట్ చేసుకొని నీట్గా అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ బోర్డరే నేను వేశాను. హ్యాండ్స్ కూడా లైనింగ్ని ఎయిట్ ఇంచెస్ తీసుకున్నానండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చు కూడా కలుపుకొని ఎయిట్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. అది ఈ బోర్డర్ చూసారుగా, ఇలా లైనింగ్ని మీద పెట్టేసేసి ఈ బోర్డర్ ఎంత ఉందో అంత అయితే నేను ఈ లైనింగ్ని సపరేట్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ రెండు కట్ చేసేసుకొని ఇదిగోండి ఇప్పుడు దీన్ని దీనికి అటాచ్ చేసేసేయాలి. ఇది ఉంది చివర మిడిల్లోకి వచ్చేలాగా కరెక్ట్గా మనం ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసిన మిడిల్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ చేసిన క్లాత్ బ్లూ కలర్ ఉంది కదా, అది కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలాగా చూసి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ని జాయిన్ చేసేయాలి. ఇలా మనం మొత్తం అంతా స్టిచ్ చేసేసేయాలండి, మొత్తం అంతా అటాచ్ చేసేయాలి. ఇది పైన మిగిలిన ఖర్చు అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే అటాచ్ చేసేయాలి. ఇది లైనింగ్కి అయితే క్లాత్ సరిపోలేదు కదా, సైడ్ అయితే మళ్ళీ జాయింట్ వేయాలి. ఈ ఇది క్లాత్ అయితే అసలు బ్లౌజ్ అయితే సరిపోలేదండి ఆవిడకి, థర్టీ ఫైవ్ సైజ్ ఉంది. అయితే బ్లౌజ్ పీసు అందులో బోర్డర్ వచ్చింది, సరిపోయేదే కానీ కాస్త అయినా బోర్డర్ పెద్దది వచ్చింది చూసారుగా. కాబట్టి ఇదైతే నేను బ్లూ కలర్ వేద్దాం అనుకున్నాను, మొత్తం అంతా సేమ్ పెట్టేసేద్దాం ఇదే ఈ మోడల్ అనుకుంటే సరిపోలేదు. సరిపో మళ్ళీ ముక్కలు జాయిన్ చేస్తే అది ఫినిషింగ్ అంత నీట్గా లేదు. కాబట్టి నేను ఆ జాయింట్ పడుతుందని చెప్పి నేను ఈ పింక్ కలర్ క్లాత్ వేసానండి. పఫ్ పెట్టమన్నారు కానీ ఇలా కలర్ పెట్టమని అయితే కస్టమర్ చెప్పలేదు. నేనైతే ఈ శారీలో క్లాత్ తీసి ఈ విధంగా వేశాను. ఇదిగోండి, ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి మనం. ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లోకి అయితే ఈ ఇక్కడ కత్తిరితో కటింగ్ పెట్టేసేసి ఈ రెండు సమానంగా వచ్చేటట్టుగా చూసి కట్ చేసేసుకోవాలి. ఇది చంక డౌను హ్యాండ్ డౌన్ తీసుకుంటాం కదా, లైనింగ్కి అయితే తీసేసాను నేను ముందే. ఇదంతా రెడీ చేసిన తర్వాత ఇలా అటాచ్ చేశాను కట్ చేసుకున్న తర్వాతే. ఓకేనండి, ఈ విధంగా అయితే అటాచ్ చేసి మనం మళ్ళీ ఒకసారి ఇలా ఈ విధంగా అయితే మొత్తం రెండు సమానంగా పెట్టేసేసి అటాచ్ కటింగ్ చేసుకొని నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ బోర్డరు ఈ లైనింగ్ ఎంత ఉందో అంత అయితే బోర్డర్ తీసుకొని ఈ రెండింటిని ఇలా అటాచ్ చేసేయాలి. ఈ రెండు కలిపి ఈ మిడిల్లోకేమో బ్లౌజ్ పీస్ని పెట్టేసేసి హ్యాండ్ బ్లౌ పీస్ని పెట్టేసి ఈ విధంగా రెండు కలిపి కరెక్ట్గా ఇది చూసారుగా ప్లెయిను మీద పడకుండా చివరికి అంటే డిజైన్ మీద పడేలాగా స్టిచ్చింగ్ వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ ఓపెన్ చేసినప్పుడు ప్లెయిన్ కలర్ కనిపించకుండా ఓన్లీ బోర్డరే కనిపిస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఇలా మన చాయిస్ని బట్టి మనకు కావాలంటే లేస్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఆ కలర్ మ్యాచ్ అయ్యే లేస్ కూడా లేదు, అయినా లేసు కన్నా ఇలా కూడా లుక్ బాగుంది అనిపించి నేనైతే ఇట్లా వదిలేసాను. ఇలాగే స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు ఇది లైనింగ్ని ఫోల్డ్ చేసి ఈ ముందుగానే ఇది వేసుకొని తర్వాత కూడా జాయింట్ చేసుకోవచ్చు మనం. ఇలా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసాను. సింపుల్గా అవుతుంది, తర్వాత నీట్గా కూడా ఉంటుందండి. ఈ విధంగా రెండు కాకపోతే చూసారుగా ప్లెయిన్ అయితే పైన కనిపించకుండా నీట్గా వేసుకోవాలి. మనం స్టిచ్ చేసే దానిని బట్టే నీట్గా ఉంటుంది. ఇది ఈ ప్లెయిన్ క్లాత్ కనిపించకుండా లోపల ఫోల్డ్ చేసి లైనింగ్ని కూడా అక్కడ సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసి రెండు కలుపుకుంటూ ఈ విధంగా పైన స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఓకేనండి, ఇదిగోండి ఈ విధంగా చక్కగా చాలా బాగా వచ్చేసిందండి బ్లౌజు. ఇప్పుడు ఇది బ్లౌజు చూసారుగా, బ్లూ కలర్ అయితే బ్లౌజ్ వచ్చింది. ఇలా మిడిల్లోకి సెంటర్ కటింగ్ పెట్టేశాను కదా, ఇక్కడ నుంచి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. బ్లౌజ్కి అయితే ఇది కరెక్ట్గా ఈ విధంగా అయితే అటాచ్ చేసేయాలి. ఇది పూర్తిగా అయితే వీడియో చూపించనండి, సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను.
ఇప్పుడు సైడ్ జాయింట్ వేసేసుకోవాలి. ఇది మీకు ఇది కొంచెం యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో తీసి చెప్తున్నాను చూడండి. ఇది ఈ బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చి ఆది బ్లౌజ్కు ఉన్నదైతే సిక్స్ ఇంచెస్ ఉంది ఆది బ్లౌజ్కి. చూసారుగా, ఇలా పెట్టేసేసి కరెక్ట్గా అక్కడికి ఇలా క్రాస్కి అయితే కింద మనకి ఇది హ్యాండ్స్ పెరిగింది కాబట్టి పొడవు పెరిగేసరికి లూజు కొంచెం సేమ్ ఇదే వేసామనుకోండి లూజుగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మనం క్రాస్గా ఇలా లైన్ వేసేసుకొని అంచనాగా పెట్టేసేసి, అంటే ఆది మెజర్మెంట్స్ లేనప్పుడు ఓకేనండి, మీకు ఆది తీసుకొని ఉంటే ఓకే, ఆది తీసుకోకుండా ఇలా స్టిచ్ చేస్తే కనుక ఆది బ్లౌజు తక్కువ ఉండి మనం హ్యాండ్స్ పొడవు పెంచినప్పుడు ఇలా క్రాస్కి అయితే వేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ లూజ్ కూడా సేమ్ ఆది బ్లౌజ్తో అయితే పెట్టేసేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఓకేనండి, ఫైనల్గా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇది నేను బ్లౌజ్ అయితే మీకు వీడియో అంతా చూపించలేదు కదా.
ఇది ఓన్లీ హ్యాండ్స్ మోడల్ కోసం అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇది శారీలో క్లాత్ వేశాను కదా, ఇది బ్లౌజ్ పీస్ అయితే సరిపోవట్లేదు, ఇలా మ్యాచ్ అయ్యేలాగా స్టిచ్చింగ్ చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఓకేనండి, మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.